మిత్రులారా, బ్రిటిష్ వారు తమ పరిపాలనా కాలంలో మొదటి నుండి భారతదేశంలో ఈ విభజన సూత్రాలు పాటించారని, మతోన్మాద బీజాలు వేశారని చెప్పుకున్నాం. ఈ మతోన్మాద బీజాలలో మరొక రకమైన పద్ధతి ఏంది అంటే పునరుద్ధరణవాదం. పునరుద్ధరణవాదం అంటే ఏమిటంటే, మన మతం చాలా గొప్పది, మన మత గ్రంథాలలోనే అనేక రకాలైనటువంటి ఈనాటి అధునాతన వైజ్ఞానిక విషయాలు కూడా ఉన్నాయి. అలాగే మన యొక్క పురాణాలలో చెప్పబడిన వారు చారిత్రక పురుషులు, వారు మనకు ఆదర్శప్రాయులు అనేటటువంటి ప్రచారమే పునరుద్ధరణవాదం. ఈ పునరుద్ధరణవాదానికి ఒక రకంగా ఆద్యుడు, చాలా శక్తివంతంగా పునరుద్ధరణవాదాన్ని ప్రోత్సహించినటువంటి వ్యక్తి బంకించంద్ర చటర్జీ. ఈయన పద్దెనిమిది వందల యాభై పంతొమ్మిది వందల మధ్యలో, అంటే పంతొమ్మిదవ శతాబ్దం చివరి భాగంలో ఈయన ఈ పునరుద్ధరణవాదాన్ని తీవ్రంగా ప్రచారం చేశాడు. ఆనందమఠ అనేటటువంటి ఒక నవల రాశాడు. ఆయన ఏమంటాడంటే, శ్రీకృష్ణుడు చారిత్రకమైనటువంటి వ్యక్తి, ఆయన ఒక ఆదర్శ మానవుడు, మన జాతి నిర్మాత అని ఆయన రాస్తాడు. కానీ వాస్తవంగా శ్రీకృష్ణుని గురించి భారతమాత ముద్దు బిడ్డల్లో ఒకరైనటువంటి వివేకానంద ఏం చెప్పారు? వివేకానంద మహోపన్యాసాల రచనల సర్వస్వం సమాహారం, దాని ఏడవ సంపుటి మూడు వందల ఎనభైవ పేజీలో ఏం రాస్తారంటే, హిందువులు అవతార పురుషుడిగా భావించేటటువంటి శ్రీకృష్ణుడు, పూజించేటటువంటి శ్రీకృష్ణుడు నిజానికి పౌరాణిక వ్యక్తి అంటాడు. కానీ బంకించంద్ర ఏమంటాడు? ఆయన ఒక చారిత్రక వ్యక్తి అంటాడు. వివేకానంద ఏమంటాడు? ఆయన ఒక పౌరాణిక వ్యక్తి అని చెప్పి అంటాడు. ఆ రకంగా పౌరాణిక వ్యక్తులను చారిత్రక వ్యక్తులుగా ప్రచారం చేయటం కూడా ఈ పునరుద్ధరణ వాదంలో భాగమే. ఇక బంకించంద్ర చటర్జీ తన ఆనందమఠ నవలలో విపరీతమైనటువంటి ముస్లిం ద్వేషాన్ని, బ్రిటిష్ వారి బానిస మనస్తత్వాన్ని చూపించాడు. దాన్ని గురించి కొన్ని అంశాలు చెప్తాను. ఈ ఆనందమఠ నవలలో ఆయన ఈ రకంగా రాస్తాడు. ఏమని? సంతాన్ సైనికులు, సంతాన్ తిరుగుబాటుదారులు అంటే సన్యాసులు ప్రధానంగా, వాళ్ళు చంపివేసిన శత్రువుల నుంచి ఆయుధాలను లాక్కున్నారు. ఎవరా శత్రువులు? ముస్లింలు. ప్రయాణికులను, దుకాణాలను దోచుకున్నారు. స్త్రీలను బలాత్కరించారు. వీళ్ళందరూ వందే మాతరం పాడుతూ ముస్లింలను రూపుమాపాం, దేశం హిందువులకు తిరిగి వచ్చింది అని ప్రకటించారు. ఆనందమట్టు పేజీ నూట అరవై ఎనిమిదిలో ఇది ఉంది. అంతటితో కాకుండా తన యొక్క బ్రిటిష్ వారి బానిస మనస్తత్వాన్ని కూడా ఈ బంకించంద్ర చటర్జీ చూపిస్తాడు. ఆయన అంటాడు, హిందూ సైన్యం అంటే సంతాన్ తిరుగుబాటుదారులు ముస్లింలను ఓడించి బ్రిటిష్ వాళ్ళతో కూడా పోరాటానికి కదులుతుంటే కథానాయకుడైన సత్యానందను ఒక అశరీరవాణి ప్రత్యక్షమై ఇలా అంటుంది, మీ కర్తవ్యం విజయవంతంగా ముగిసింది, మీరు మాతృదేశ సంక్షేమాన్ని సమకూర్చారు, ఇంగ్లీషు పరిపాలన సుస్థాపితమైంది, ఇంకా మన సంపదలు జీవితాలు భద్రంగా ఉంటాయి. ఎక్కడ? బ్రిటిష్ వాళ్ళ పాలనలోట. మీరు యుద్ధాన్ని శత్రుభావాన్ని విడనాడండి, ఇంకా మనకు శత్రువులు లేరు, ఇంగ్లీష్ వాడు మనకు అనుకూలమైన రాజు, ఇంగ్లీష్ వాళ్ళతో యుద్ధం చేసి గెలవగల శక్తి కూడా ఎవరికీ లేదు. ఇంత స్పష్టంగా బ్రిటిష్ వాళ్ళు మనకు అనుకూలమైన రాజు అని, వాళ్ళను గెలవగల శక్తి మనకు లేదని, రెండు యాంగిల్స్లో బ్రిటిష్ వాళ్ళతో యుద్ధం చేయొద్దు అనేటటువంటి ప్రచారాన్ని ఆనందమఠ నవలలో బంకించంద్ర చటర్జీ చూపిస్తాడు. అంటే ఒక పక్కన ముస్లింల ద్వేషం, వాళ్ళని చంపడం, చివరికి వాళ్ళ స్త్రీలను బలాత్కరించడంతో సహా అన్నీ చేసినటువంటి ఈ సైన్యం గొప్ప సైన్యంగా ఈ నవలలో చూపిస్తాడు. ఈ రకంగా ఈ పునరుద్ధరణవాదుల్లో అతి ముఖ్యుడైనటువంటి బంకించంద్ర చటర్జీ ముస్లిం వ్యతిరేకతను, బ్రిటిష్ వారి బానిస మనస్తత్వాన్ని రెండు కూడా చూపిస్తాడు. ఇక ఇలాగే బంకించంద్ర చటర్జీ తర్వాత ఈ పునరుద్ధరణవాదాన్ని ప్రోత్సహించిన వాళ్ళల్లో, ప్రచారం చేసిన వాళ్ళల్లో తారక చూడామణి, కృష్ణప్రసన్న సేన్ అనేటటువంటి ఇద్దరు ప్రముఖులు ఉన్నారు. వీళ్ళు ప్రధానంగా ఏం చెప్పారు? ఆధునిక పాశ్చాత్య శాస్త్ర విజ్ఞానం అంతా కూడా మన పురాణాలలోనే ఉంది అని చెప్పి చెప్పారు. ఈ పునరుద్ధరణవాదం అనేది ఒక హిందువుల్లోనే లేదు, ముస్లింలలో కూడా ఉంది. ఈ ఇద్దరిని కూడా అనేక రకాలుగా బ్రిటిష్ వాళ్ళు ఎంకరేజ్ చేసి ఇటు హిందూ పునరుద్ధరణవాదం, అటు ముస్లిం పునరుద్ధరణవాదం రెండింటి కూడా ఎంకరేజ్ చేసి ఆ పునరుద్ధరణవాదం పేరు మీద రెండు వైపులా కూడా విపరీతమైనటువంటి ద్వేషభావనలు పెరిగేట్టుగా వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు ప్రోత్సహించారు. ఈ ముస్లిం పునరుద్ధరణవాదాన్ని సయ్యద్ అహ్మద్ ఖాన్ అనేటటువంటి ఒక ఆయన బాగా ప్రచారం చేశాడు. ఆయన కూడా ఇదే అంటాడు, ఈ ఆధునిక శాస్త్ర విజ్ఞాన సర్వస్వం అంతా కూడా దివ్య ఖురాన్లోని వాక్యాల్లోనే ఉన్నది అని అంటాడు ఆయన. ఇటు హిందూ పునరుద్ధరణవాదేమో అన్నీ పురాణాలలో ఉన్నాయి, వేదాలలో ఉన్నాయి అంటారు. ఇటు ముస్లిం పునరుద్ధరణవాదేమో అన్నీ ఖురాన్లోనే ఉంది అని చెప్పి అంటాడు. అయితే ఇక్కడ పెద్ద విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే ఈ సయ్యద్ అహ్మద్ ఖాను ఈ పునరుద్ధరణవాది, పునరుద్ధరణవాదం పేరు మీద హిందూ ముస్లిం ద్వేషాలను పెంచుతున్నాడు అని చెప్పి తెలుసుకొని ఆయనను బాగా ప్రోత్సహించి ఇదిగో ఈయనే అసలు ఈయనటువంటి ముస్లిం ప్రతినిధి అంటూ పెద్ద ఎత్తున బ్రిటిష్ వాళ్ళు ప్రచారం చేశారు. దానిని ఫ్రాన్సిస్ రాబిన్స్ అనే ఆయన భారతీయ ముస్లిం వేర్పాటువాదం అనే పుస్తకంలో నూట ముప్పై ఒకటో పేజీలో పేర్కొన్నాడు. ఏమని? బ్రిటిష్ వాళ్ళు సయ్యద్ అహ్మద్ ఖాన్ను ఎంకరేజ్ చేసి ఆయనే అసలు అయినటువంటి ముస్లిం ప్రతినిధి అంటూ ఆయన్ను ఎలివేట్ చేశారు అనేదాన్ని ఈ ఫ్రాన్సిస్ రాబిన్సన్ రాస్తాడు. ఆ రకంగా హిందూ ముస్లిం మత విభేదాలకు, మత విభజనకు, మత ఘర్షణలకు బ్రిటిష్ వాళ్ళు ఏ రకంగా ఎంకరేజ్ చేశారో ఈ చరిత్రకారులందరూ కూడా చెబుతున్నారు. ఇక పునరుద్ధరణవాదంలో మరొక ముఖ్యమైనటువంటి పునరుద్ధరణవాది దయానంద సరస్వతి, ఆయన్ని గురించి కూడా చెప్పుకుందాం. ఈయన ఒకటి, మన విజ్ఞాన సర్వస్వం అంతా కూడా మన వేదాలలోనే ఉంది, ఈనాటి ఆధునిక విజ్ఞానం అంతా కూడా ఎప్పుడో వేదాలలోనే చెప్పబడింది అని ఒక పాయింట్ చెబుతాడు. రెండవది ఏంటంటే రాముడు కృష్ణుడు దేవుళ్ళు కాదు, వాళ్ళు కేవలం కల్పితమైనటువంటి వ్యక్తులు అని చెప్పి అంటాడు. తన యొక్క ఆలోచనలలో ముఖ్యమైనది ఏంటంటే హిందువులు ఇతర మతాలలోకి ప్రవేశించకూడదు, ముస్లింలనే శుద్ధి కార్యక్రమం చేసి హిందువులుగా రీకన్వర్ట్ చేయాలి అనేటటువంటి ప్రచారాన్ని దయానంద సరస్వతి చేశాడు. దానికోసం అని చెప్పి ఆర్య సమాజ్ అనేటటువంటి ఒక సంఘాన్ని స్థాపించడమే కాకుండా హిందూ మత ప్రచారం కోసం అని చెప్పి, ప్రజల సమీకరణ కోసం అని చెప్పి గోరక్షణ సంఘాలు స్థాపించాడు. దాంట్లో ఏమంటాడు? ఆవు మన తల్లి, దాన్ని పూజించాలి అంటాడు. రెండో ప్రక్కన ముస్లిం పునరుద్ధరణవాదులు ఏమన్నారు? బక్రీద్ వస్తుంది, దానికి ఆవులను బలివ్వమని చెప్పి మన ఖురాన్లో చెప్పబడింది, దాన్ని ఆచరించండి అంటారు. ఇటు వీళ్ళు గో సంరక్షణ సంఘాలు పెట్టి వీళ్ళు గోవులను కాపాడాలంటే వాళ్ళు బక్రీద్కు గోవులను బలి ఇవ్వాల్సిన ఆవశ్యకత వాళ్ళు ప్రచారం చేస్తుంటే సహజంగానే హిందూ ముస్లిం ఘర్షణలు వస్తాయి. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ హిందూ ముస్లిం మత సంఘర్షణలను బ్రిటిష్ వాళ్ళు బాగా ఎంకరేజ్ చేశారు. దాన్ని గూర్చి అప్పటి సెక్రటరీ ఆఫ్ స్టేట్ కింబర్లే ఈ మత ఘర్షణలను ఆహ్వానించాడు అనే విషయాన్ని ప్రొఫెసర్ సుమిత్ సర్కార్ ఆధునిక భారతదేశం అనే గ్రంథం రాశాడు. దాంట్లో డెబ్భై ఐదో పేజీలో పేర్కొన్నాడు. ఆ రకంగా ఫ్రాన్సిస్ రాబిన్సన్ కానీ అలాగే సుమిత్ సర్కార్ కానీ వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఏ రకంగా పునరుద్ధరణవాదులైనటువంటి మత ఛాందసులకు ఏ రకంగా ప్రోత్సాహం ఇచ్చారు, ఈ మత ఘర్షణలకు ఏ రకంగా తోడ్పడ్డారు అనే విషయాన్ని ఈ చరిత్రకారులందరూ నిరూపించారు. సో ఆ రకంగా బ్రిటిష్ వారి పరిపాలనా కాలం ప్రారంభంలోనే ఈ రకంగా మత ఘర్షణలను ఎంకరేజ్ చేయటానికి బ్రిటిష్ వాళ్ళు తమ శాయశక్తుల ప్రయత్నం చేశారనేది చరిత్రకారులు రాశారు. ఇక తరువాతి భారత స్వాతంత్ర ఉద్యమం రోజుల్లో ఏ రకంగా మత విభజన బీజాలు పెరిగినాయి, మత ఘర్షణలు ఏ రకంగా జరిగినాయి అనే విషయాల గురించి ఇంకో ఎపిసోడ్లో చెప్పుకుందాం.